హుహు.
మొట్టమొదటి మామూలుగా సంస్కృతం నేర్పేప్పుడు ఉదాహరణకి రామశబ్దం అంటారండి. ఏమండి rama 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 అందరికీ మా సంస్కృతం ఏమాత్రం అక్కడి నుంచి ప్రారంభిస్తుంటారు. నేను బాగా చదువుకున్నాను అంటే బయట ఎక్కడో విద్య సంపాదించుకున్నాను అనుకున్నటువంటి వాడు అక్కడికి వచ్చిన తర్వాత ఒక పండితుడితో ఎవరితో మాట్లాడి ఫలానా శాస్త్రి గారు రావయ్యా రండి కూర్చొని మాట్లాడుకుందాం, మీకు ఏ సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ అని వీళ్ళు అడగడం. అదే నాకు వ్యాకరణం ఇష్టం అన్నారు అనుకోండి, అంతా కూర్చో, ఎంతవరకు చదువుకున్నావు, ఏదో కవ్యాలు చదువుకున్నాను అనుకోవచ్చు. అయితే రామశబ్దం ఒకసారి చెప్పబోయా. రామశబ్దం అడుగుతారు ఏంటంటే అలా ఎలాంటిదంటే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్ పీహెచ్డీ చేసి నీకు ఏబీసీడీ వస్తున్నా అంటే ఎలా ఉంటుంది ఏమండి అని అనుకునేవారు.
అదే.
చెప్ప rama అని ఆగవయ్యా ఒక్కసారి, ఈ rama అనే పదం అన్నావు కదా, ఇంకా ఒక వాక్యం కూడా లైన్ పూర్తవలేదు, ఎలా వచ్చిందో చెప్పు ఆ మాట అయిపోయిందండి. ఆ rama అనే పదం మీద ఐదు రోజులు చర్చ అండి.
ఆహా!
ఏదో అతను ఏదో చెప్తాడు rama ఇలా వచ్చిందని, అలా ఎందుకు రావాలి ఇంకో రకంగా రావచ్చు కదా. ఇంకా శాస్త్ర చర్చ పెట్టాడు. మొట్టమొదటి మాటలోనే అతని నోట్లో మాట వచ్చింది, అక్కడి నుంచి శాస్త్రచర్చ ప్రారంభమవుతుందండి. అలాంటి మహాపండితులు అండి. చిలుకూరి పంచకం అనేవారు, ఐదుగురు అన్నదమ్ములు వాళ్ళు.
అబ్బా!
ఏమండి అంటే ఆ విద్వత్ ఏమిటి అసలు ఆశ్చర్యం వేస్తుంది. మొదటి మాటకి ఇంకా వాక్యంలో వెళ్ళలేదు ఇంకా.
హ్మ్.
అది ఒకటండి. ఇంకొక ఆయన ఘనాపాటి గారు, ఆయన వేదం వచ్చినటువంటి ఆయన ఘనం మీద ఆయన గురించి చెప్పేవారండి. ఆయన జీవితకాలంలో ఆయన జిహ్వకి దోషం లేదుటండి, ఇది సర్టిఫికేట్.
ఆహా!
ఆయన జిహ్వకి దోషం లేదు. ఆ మాటకి అర్థం ఏంటండి? దోషం ఎప్పుడు వస్తుందంటే ఒక అక్షరాన్ని పలకవలసింది. చిన్నప్పుడు నేర్చుకున్నాడు ఒక పదం చెప్తే గురుగారు ఇంకో పదం అక్షరం పలక పలకవచ్చు, వినిపించో సరిగ్గా చెప్పకో నోరు తెరకో. అప్పటి నుంచి కూడా కరెక్ట్ ఏ మాట గురుగారు చెప్పారో అదే మాట అన్నాం. అక్షరం పలకచ్చు, స్వరాలు తేడా వస్తాయి, లేదుటండి. అలా జీవితకాలం అంతా పండితుడు పండిపోయాడు ఆయన. ఆయన అక్కడ కూర్చున్నాడంటే సింహమే. చివరికి చెప్పారు బయట వాళ్ళు ఎవరు ఆయన గుమ్మంలో ఉన్నారో చూసి అవతల చెరువు గట్టు అవతల నుంచి వెళ్ళిపోయేవారటండి. ఆయన దగ్గర పెడితే అనవసరం ఏదో ప్రశ్న అడుగుతారేమో, పనస చెప్పమంటారేమో. అలాంటి పండిత గ్రామం ఉండేది.